మన డిఆర్ఓ గారు ఉదయ్ భాస్కర్ గారిని కూడా సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. మన ప్రియతమ జాయింట్ కలెక్టర్ గారు శ్రీ కె కార్తీక్ ఐఏఎస్ గారు అమరజీవి మహాపురుషుడు పొట్టి శ్రీరాములు వారి చిత్రపటానికి పుష్పాలంకరణ గావిస్తున్నారు. వారికి ధన్యవాదాలు. అలాగే డిఆర్ఓ గారు ఉదయ్ భాస్కర్ గారు కూడా వారి యొక్క చిత్రపటానికి నివాళులర్పిస్తున్నారు. అతిథులను అలాగే
తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. కడుపులో బంగారు కనుచూపు తల్లికి మల్లె పూదండ. బిరబిరా కృష్ణ బంగారు పంట ముత్యాలు దొరుకుతాయి. మురికి మల్లె పూదండ. త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు, తిక్కయ్య కలములో దాకా రుద్రమ్మ భుజశక్తి. ఆటలే ఆడుతాం, నీ పాటలే పాడుతాం.
అని సామవేదం జానకి రామశర్మ గారు మన యొక్క ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఆత్మార్పణ రోజుగా మనం నిర్వహించుకుంటున్నాం. స్వతంత్ర సత్యాగ్రహాలలో పాల్గొన్నారు. అలాగే క్విట్ ఇండియా ఉద్యమంలో కూడా పాల్గొన్నారు. మన కార్యక్రమాల్లో కూడా పాల్గొన్నారు. పొట్టి శ్రీరాములు అంకితభావం మరియు ఉపన్యాస సామర్థ్యం చూసి మహాత్మా గాంధీ చెబుతూ
పొట్టి శ్రీరాములు గారు ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు కొరకు ఆమరణ నిరాహార దీక్ష చేసి లో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. పొట్టి శ్రీరాములు గారు 1901 మార్చి 16న మద్రాసు జార్జ్ టౌన్లో గురవయ్య మహాలక్ష్మమ్మ పుణ్య దంపతులకు జన్మించారు. వారి పూర్వీకులది ప్రస్తుత ప్రకాశం జిల్లాలోని కనిగిరి ప్రాంతంలోని పటమటిపల్లె గ్రామం. అప్పట్లో నెల్లూరు జిల్లాలో ఉంటుండేది. 20 ఏళ్ల వరకు శ్రీరాములు గారి విద్యాభ్యాసం మద్రాసులోనే జరిగింది. ఆ తర్వాత బొంబాయిలో శానిటరీ ఇంజనీరింగ్ చదివారు. గ్రేట్ ఇండియన్ పెనిన్సులర్ రైల్వేలో చేరి దాదాపు 4 ఏళ్లు అక్కడ ఉద్యోగం చేశారు. 1928లో భార్యా బిడ్డలు చనిపోవడంతో 25 ఏళ్ల వయసు కలిగిన శ్రీరాములు గారికి జీవిత సుఖాలపై విరక్తి చెంది ఉద్యోగానికి స్వచ్ఛందంగా రాజీనామా చేశారు. ఆస్తి పాస్తులను తల్లికి అన్నదమ్ములకు పంచిపెట్టి గాంధీజీ అనుయాయిగా సబర్మతి ఆశ్రమంలో చేరారు. స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నారు. పొట్టి శ్రీరాములు గారు 1930లో ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని జైలు శిక్ష అనుభవించారు. తర్వాత మళ్ళీ 1941, 42 సంవత్సరాల్లో సత్యాగ్రహాలు, క్విట్ ఇండియా ఉద్యమాల్లో పాల్గొనడం వల్ల 3 సార్లు జైలు శిక్ష అనుభవించారు. 1985లో ప్రచురింపబడిన ఆంధ్ర ఉద్యమం కమిటీ అధ్యయనంలో శ్రీరాములు గారు మహాత్మా గాంధీల మధ్య అనుబంధం గురించి ఇలా రాయబడింది. సబర్మతి ఆశ్రమంలో శ్రీరాములు గారు చేసిన సేవ చరిత్రాత్మకమైనది. ప్రేమ, వినయం, సేవ, నిస్వార్థతలు మూర్తీభవించిన స్వరూపమే. 1943, 44లో కుల మతాల పట్టింపులు లేకుండా ఎవరి ఇంట్లోనైనా భోజనం చేసేవారు. 1946లో నెల్లూరు మూలాపేటలోని వేణుగోపాల స్వామి ఆలయంలో హరిరాహార దీక్ష చేసి మద్రాసు ప్రభుత్వం చేత హరిజనోద్ధరణ శాసనాలను ఆమోదింపజేశారు. దీని ఫలితంగా వారంలో కనీసం ఒకరోజు హరిజనోద్ధరణకు కృషి చేయవలసిందిగా ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. గాంధీజీకి శ్రీరాములు గారంటే ప్రత్యేకమైన అభిమానం ఉండేది. శ్రీరాములు గారి వంటి కార్యదీక్షాపరులు 10 మంది ఉంటే ఒక్క సంవత్సరంలోనే స్వతంత్రం సాధించవచ్చునని గాంధీజీ అనేవారు. 1946 నవంబర్ 25న ఈ గాంధీజీ శిష్యుడు మద్రాసు ప్రావిన్స్లోని అన్ని దేవాలయాల్లోనూ హరిజనులకు ప్రవేశం కల్పించాలని ఆమరణ నిరాహార దీక్ష ప్రారంభించారు. కొద్ది రోజుల్లోనే స్వాతంత్రం రావచ్చునన్న ఆశాభావంతో కాంగ్రెస్ నాయకులు, సభ్యులందరి దృష్టి ఆ స్వాతంత్రోద్యమంపైనే ఉంది. కనుక శ్రీరాములు దీక్షను మానుకోవాలని వారు సూచించినా అతను వినకపోయేసరికి ఇక గాంధీని ఆశ్రయించారు. ఎలాగో గాంధీ శ్రీరాములు గారికి నచ్చచెప్పి దీక్ష విరమింపచేశారు. జీవితం చివరి దశలో నెల్లూరులో ఉంటూ హరిజనోద్ధరణకు కృషి చేశారు. దీని గురించిన నినాదాలను అట్టలకు రాసి మెడకు వేలాడదీసుకుని ప్రచారం చేసేవారు. కాళ్లకు చెప్పులు, తలకు గొడుగు లేకుండా మండు టెండల్లో తిరుగుతూ ప్రచారం చేసేవారు. ఆంధ్రుల చిరకాల స్వప్నమైన ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించేందుకు ప్రాణత్యాగానికి పూనుకొని అమరజీవి అయ్యారు. కొరకు మద్రాసులో 1952 అక్టోబర్ 19న బులుసు సాంబమూర్తి ఇంట్లో నిరాహార దీక్ష ప్రారంభించారు. చాలా మామూలుగా ప్రారంభమైన దీక్ష క్రమంగా ప్రజల్లో అలజడి రేపింది. ఆంధ్ర కాంగ్రెస్ కమిటీ మాత్రం దీక్షను సమర్థించలేదు. ప్రజలు మాత్రం శ్రీరాములు గారికి మద్దతుగా సమ్మెలు, ప్రదర్శనలు జరిపారు. ప్రభుత్వం మాత్రం రాష్ట్రం ఏర్పాటు దిశగా విస్పష్ట ప్రకటన ఏదీ చేయలేదు. రోజురోజుకు ఆరోగ్యం క్షీణిస్తూ ఉన్నా శ్రీరాములు గారిలో మనోధైర్యం మాత్రం మరింత పెరుగుతుండేది. తన ఆరోగ్యానికి ఏమీ ఢోకా లేదని ఆయన ఉత్తరాల్లో పదే పదే చెప్పేవారు. నవంబర్ 27వ తేదీ రాత్రి నాటికి శ్రీరాములు గారికి ఇంట్లోనే కొద్ది కొద్దిగా తిరుగుతూ అవసరాన్ని బట్టి మాట్లాడుతుండేవారు. ఆ తర్వాత అతని ఆరోగ్యం క్రమంగా క్షీణించసాగింది. వార్తాపత్రికల్లో ఆయన ఆరోగ్యం గురించిన ఆందోళన వ్యక్తమయ్యేది. డాక్టర్లు వచ్చి రక్త పరీక్షలు కూడా చేశారు. ఇక ఆత్మార్పణ వారం రోజులు ఉందనగా శ్రీరాములు గారు పూర్తిగా లేవలేని, మాట్లాడలేని స్థితికి వచ్చారు. డిసెంబర్ నెల కావడంతో ఇప్పటికా వేసుకొని శ్రీరాములు గారికి చొక్కా తొడిగారు. ఆయన బాగా నీరసించిపోవడంతో గ్లూకోజ్ ఇవ్వాలని డాక్టర్లు చెప్పారు. అప్పటికే మాట్లాడలేని స్థితిలో ఉన్న శ్రీరాములు గారు వద్దని చేయి ఊపుతూ సూచించారు. డిసెంబర్ 15 శ్రీరాములు గారి ఆత్మార్పణ రోజు. ఉదయం నుంచి ఆయన స్పృహలో లేరు. కళ్ళు తెరుస్తూ మూస్తూ ఉన్నారు. చేతులు కదిపేందుకు కూడా శక్తి లేదు. 16 కిలోలు బరువు తగ్గారు. నాడి కదలిక, శ్వాస తీరుల్లో మార్పు వచ్చింది. 16 గంటల పాటు మూత్రం స్తంభించింది. నోటి మాట కష్టమైంది. అప్పుడప్పుడు అపస్మారంలోకి వెళ్ళేవారు. సందర్శకులు నిలిపివేశారు. సాయంత్రం వచ్చిన ప్రకృతి చికిత్సకులు వేగిరాజు కృష్ణమరాజు ఆయన సతీమణులతో మాట్లాడలేకపోయినా చిరునవ్వుతో స్వాగతం పలికారు. అప్పటి నుంచి క్రమంగా శరీరం చల్లబడిపోయింది. రాత్రి 11:23 గంటలకు పొట్టి శ్రీరాములు గారు ఆంధ్ర రాష్ట్ర కోసం తనను తాను బలిదానం చేసుకున్నారు. పొట్టి శ్రీరాములు ప్రాణాలర్పించడంతో ఆగ్రహావేశకులైన ప్రజలు హింసాత్మక చర్యలకు పాల్పడ్డారు. మద్రాసులో జరిగిన ఆయన అంతిమ యాత్రలో నినాదాలతో ప్రజలు ఆయన త్యాగనిరతిని కొనియాడారు. తదుపరి జరిగిన పరిణామాల్లో మద్రాసు నుండి విశాఖపట్నం వరకు ఆందోళనలు, హింస చెలరేగాయి. పోలీసు కాల్పుల్లో ప్రజలు మరణించారు. చిట్ట చివరికి డిసెంబర్ 19న ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు చేస్తూ ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ ప్రకటన చేశారు.
బొంబాయి నగరాలలో విద్యాభ్యాసం చేశారు. గాంధీజీ బోధనలకు శ్రీరాములు వారు ఆకర్షితులయ్యారు. ఆ బోధనలే వీరిని భారత స్వాతంత్రోద్యమం వైపు నడిపించాయి. ఆంధ్రులు తమిళులకు కలిపి ఒకే రాష్ట్రం ఉండటం వల్ల తెలుగువారు అనేక ఇబ్బందులు పడ్డారు. అనేక ఇబ్బందులు పడడం వీరు గమనించారు. ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కోసం 1911 నుండి ఎన్నో సభలు జరుగుతున్నాయి. ఆంధ్రులకు ప్రత్యేక రాష్ట్రాన్ని ఏర్పాటు చేస్తూ ప్రకటించే వరకు నా దీక్ష ఆమరణాంతరం కొనసాగిస్తానని ప్రకటించి 1910, 1952న ఆదివారం ఆమరణ నిరాహార దీక్ష ప్రారంభించారు. ఆయన ఢిల్లీ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తి కూర్చుంది. 15-11-1952 రాత్రి 11:30 ఆంధ్ర రాష్ట్రం ఇస్తున్నామని నెహ్రూ ప్రకటించే వరకు సాగింది. శ్రీరాములు త్యాగ ఫలితంగా మొట్టమొదట మన ఆంధ్ర రాష్ట్రం కర్నూలు జిల్లా కర్నూలు.
వారి యొక్క వర్ధంతిని రాష్ట్ర ప్రభుత్వం ఆత్మార్పణ దినోత్సవంగా ఈరోజు జరుపుకోవడం, కన్నుల పండుగగా తిక్కన ప్రాంగణంలో మనం ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం సంతోషదాయకం.
గంధర్వులు అచ్చరులు వియచ్చరులు వేడుకతో వలస వచ్చి విహరించే హిమశృంగం. అమరేంద్రులు గంధర్వులు అచ్చరులు వియచ్చరులు వేడుకతో వలస వచ్చి విహరించే హిమశృంగం. నాదు జన్మభూమి కంటే నాకమెక్కడుంది, సురలోకమెక్కడుంది? సుందర కాశ్మీరాలు బృందా సౌందర్యాలు జాహ్నవి మాధుర్యాలు స్వర్గసీమలో ఎక్కడా? సుందర కాశ్మీరాలు బృందా సౌందర్యాలు జాహ్నవి మాధుర్యాలు స్వర్గసీమలో ఎక్కడా? నాదు జన్మభూమి కంటే నాకమెక్కడుంది, సురలోకమెక్కడుంది? కాళిదాసు కంటి కొసల పసిడి కలల పూలమాల, కాళిదాసు కంటి కొసల పసిడి కలల పూలమాల. అలకాపురి కాపురమగు అమర భారతి నిలయం, అలకాపురి కాపురమగు అమర భారతి నిలయం. నాదు జన్మభూమి కంటే నాకమెక్కడుంది, సురలోకమెక్కడుంది? సురలోకమెక్కడుంది? సురలోకమెక్కడుంది?
ధన్యభూమి నా దేశం సదా స్మరామి, నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. మహామహుల కన్న తల్లి నా దేశం, మహోజ్వలిత చరిత కన్న భాగ్యవదయ దేశం నా దేశం, పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. అడుగో ఛత్రపతి ధ్వజమెత్తిన ప్రజాపతి, మతో నాక శక్తులు చురకత్తులు జడిపిస్తే, మానవతుల మాంగళ్యం మంట కలుపుతుంటే, ఆ శుద్ర రాజకీయానికి రుద్రరేపుడై లేచి మాతృభూమి నుడిటిపై నెట్టుటి తిలకం దిద్దిన మహావీరుడు సార్వభౌముడు. అడుగు అది భయంకరుడు కట్ట బ్రహ్మణ, అది వీర పాండవం శాంకుర సింహ గర్జన. అడుగు అది భయంకరుడు కట్ట బ్రహ్మణ, అది వీర పాండవం శాంకుర సింహ గర్జన. ఒరేయ్, ఎందుకు కట్టాలిరా శిస్తు? నారు పోసావా, నీరు పెట్టావా, కోత కోసావా, కుప్ప ఉంచావా? ఒరే తెల్ల కుక్క, కష్టజీవులు ముష్టి మెతుకులు తిని బతికే నీకు శిస్తెందుకు కట్టాలిరా అని ఫెల ఫెల సంఖ్యలు తెంచి స్వరాజ్య పోరాటమించి ఉరి కోయిల ఉగ్గు పాలు తాగాడు. కన్న భూమి వడిలోనే ఒదిగాడు. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం సదా నమామి, నన్న పూర్ణ నా దేశం సదా స్మరామి. అడుగదిగో అడుగదిగో ఆకాశం భల్లున తెల్లారి వస్తున్నాడదిగో మన అగ్గి పిడుగు అల్లూరి. ఎవడురా ఎవడురా నా భరత జాతిని కప్పమడిగిన తుచ్చుడు, ఎవడు ఎవడా పొగరు పట్టిన తెల్ల దొరగాడెవ్వడు? బ్రతుకు తెరువుకు దేశమొచ్చి బానిసలుగా మమ్ము నెచ్చి పన్నులడిగే దమ్ములొచ్చిన దమ్ములెవరికి వచ్చెరా? బ్రతుకు జీవులు భగ్గుమంటే ఉడుకు నెత్తురు ఉప్పెనైతే ఆ చంద్ర నిప్పుల పన్ను
గండ్రగొడ్డలి కడతది చూడరా.
అన్నా మన్యందొర అల్లూరిని చుట్టుముట్టి మట్టి మార్పులు పెట్టి మరపి రంగులెక్కు పెట్టి వంద గుళ్ళు ఒక్కసారి పేల్చితే వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం అన్నది ఆకాశం. ఆజాదు హిందూ ఫౌజు దళపతి నేతాజీ, అఖండ భరత జాతి కన్న మరో శివాజీ. సాయుధ సంగ్రామమే న్యాయమని, స్వతంత్ర భారతీయ మన స్వార్థమని, ప్రతి మనిషి ఒక సైనికుడై ప్రాణార్పణ చెయ్యాలని హిందూ ఫౌజు జై హింద్ అని తెలిపాడు. గగన శిఖలు గెలిచి కనుమరుగైపోయాడు. జోహార్ జోహార్ సుభాష్ చంద్రబోస్, జోహార్ జోహార్ సుభాష్ చంద్రబోస్. ఈజీ కలలు కన్న స్వరాజ్యం సాధించే సమరంలో అమర జ్యోతులై వెలిగి ధృవతారులు కన్నది ఈ దేశం, చరితార్థుల కన్నది నా భారతదేశం. నా దేశం పుణ్యభూమి, నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి.
సంవృతం యుక్తి సంవృతం శక్తి సంవృతం యుక్తి సంవృతం శక్తి యుక్తి సంవృతం భవతు భారతం. శక్తి యుక్తి సంవృతం భవతు భారతం. భారతం భారతం భవతు భారతం. భారతం భారతం భవతు భారతం. రీతి సంస్కృతం నీతి సంస్కృతం, రీతి సంస్కృతం నీతి సంస్కృతం, రీతి నీతి సంస్కృతం భవతు భారతం. రీతి నీతి సంస్కృతం భవతు భారతం. భారతం భారతం భవతు భారతం. భారతం భారతం భవతు భారతం. శస్త్రధారకం శాస్త్రధారకం, శస్త్రధారకం శాస్త్రధారకం, శస్త్రశాస్త్రధారకం భవతు భారతం. శస్త్రశాస్త్రధారకం భవతు భారతం. భారతం భారతం భవతు భారతం. భారతం భారతం భవతు భారతం.
సాధకం ముక్తి సాధకం, భక్తి సాధకం ముక్తి సాధకం, భక్తి ముక్తి సాధకం భవతు భారతం, భక్తి ముక్తి సాధకం భవతు భారతం. భారతం భారతం భవతు భారతం, భారతం భారతం భవతు భారతం. శక్తి సంభృతం యుక్తి సంభృతం, శక్తి సంభృతం యుక్తి సంభృతం, శక్తి యుక్తి సంభృతం భవతు భారతం, శక్తి యుక్తి సంభృతం భవతు భారతం. భారతం భారతం భవతు భారతం.
భారత జననీ నవ భారత ధరణి, ప్రియ భారత జననీ నవ భారత ధరణి, కళ్యాణి కల్పవల్లి కరుణామయి కలభాషిణి, ప్రియ భారత జననీ నవ భారత ధరణి, వసుధైక కుటుంబముగా నిరంతరం భావిస్తాం. ఆపదలో ఉన్నవారికి అండదండగా ఉంటాము. ఆపదలో ఉన్నవారికి అండదండగా ఉంటాము. అంతా నీ సంతానము, అందరము సోదరులము. అంతా నీ సంతానము, అందరము సోదరులం. తల్లి మమ్మెల్లప్పుడు దయతోడుగా దీవించుము. ప్రియ భారత జననీ నవ భారత ధరణి, అలమేతి కృషి బలుడై సిరుల పంటలు పండిస్తా. గళమేతి స్వతంత్రుడినై ఏకతాటిగా నినదిస్తా. గళమేతి స్వతంత్రుడినై ఏకతాటిగా నినదిస్తా. ముష్కరము కల దురాక్రమాలను పరాక్రమంతో ఎదిరిస్తాం. ముష్కరము కల దురాక్రమాలను పరాక్రమంతో ఎదిరిస్తాం. విశ్వశాంతి కపోతాన్ని వినువీధుల విసురుతాం. విశ్వశాంతి కపోతాన్ని వీధుల విసురుతాం. ప్రియ భారత జననీ, నవ భారత ధరణి, కళ్యాణి కల్పవల్లి, కరుణామయి కలభాషిణి, ప్రియ భారత జననీ, నవ భారత ధరణి.
ఏ దేశమేగినా ఎందుకాలిడినా, ఏ దేశమేగినా ఎందుకాలిడినా, ఏ పీఠమెక్కినా ఎవరెదురైనా, పొగడరాని తల్లి భూమి భారతిని, నిలుపరాని జాతి నిండు గౌరవం. రాయప్రోలన్నాడు ఆనాడు, అది మరిచిపోవద్దు ఏనాడు. పుట్టింది ఈ మట్టిలో సీత, రూపు కట్టింది దివ్య భగవద్గీత. వేదాలు వెలసిన ధరణిరా, వేదాలు వెలసిన ధరణిరా, ఓంకారనాదాలు పలికిన అవనిరా. ఎన్నెన్నో దేశాలు కన్ను తెరవని నాడు వికసించే మన నేల విజ్ఞాన కిరణాలు. ఏ దేశమేగినా ఎందుకాలిడినా, ఏ పీఠమెక్కినా ఎవరెదురైనా, పొగడరాని తల్లి భూమి భారతిని, నిలుపరాని జాతి నిండు గౌరవం. వెన్నెలది ఏ మతమురా, కోకిలది ఏ కులమురా, గాలికి ఏ భాష ఉందిరా, నీటికి ఏ ప్రాంతముందిరా, గాలికి నీటికి లేవు భేదాలు, మనుషుల్లో ఎందుకీ తగాదాలు, కులమత విభేదాలు. ఏ దేశమేగినా ఎందుకాలిడినా, ఏ పీఠమెక్కినా ఎవరెదురైనా, పొగడరాని తల్లి భూమి భారతిని, నిలుపరాని జాతి నిండు గౌరవం. గౌతమ బుద్ధుని బోధలు మరవద్దు, గాంధీ చూపిన మార్గం విడవద్దు. గౌతమ బుద్ధుని బోధలు మరవద్దు, గాంధీ చూపిన మార్గం విడవద్దు. ద్వేషాల చీకట్లు తొలగించు, స్నేహ దీపాలు ఇంటింటా వెలిగించు. ఐకమత్యమే జాతికి శ్రీరామ రక్ష, అందుకే నిరంతరం సాగాలి దీక్ష, అందుకే నిరంతరం సాగాలి దీక్ష. Thank you.
అందరికీ నమస్కారం అండి. సో ఈరోజు ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి కాంట్రిబ్యూషన్స్ కంట్రీకి అదేవిధంగా మన స్టేట్కి గురించి తప్పకుండా మనం డిస్కస్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ముందుగా కేవలం సోషల్ రిఫార్మ్సే కాకుండా నేషనల్ మూమెంట్స్లో కూడా అమరజీవి పొట్టి శ్రీరాములు గారు పాల్గొన్నారు. దానికి ఫలితంగా సెంట్రల్ గవర్నమెంట్ ఆయన్ని అన్సంగ్ హీరో ఆఫ్ ఇండియా కూడా డిక్లేర్ చేసింది recently. So salt Satyagraha, quit India మూమెంట్స్లో భాగంగా ఆయన గాంధీ గారితో చాలా క్లోజ్గా అసోసియేట్ అయ్యి నేషనల్ మూమెంట్స్లో పాల్గొన్నారు. అదేవిధంగా అప్పట్లో ఈ నేషనల్ మూమెంట్ అవుతున్నప్పుడు గాంధీ గారు ఒక మాట అన్నారు, అది మనందరం కూడా ఒకసారి స్మరణ చేసుకోవాలి. సో అమరజీవి పొట్టి శ్రీరాములు గారి యాక్టివ్ కాంట్రిబ్యూషన్ నేషనల్ మూమెంట్లో ఉన్న టైంలో గాంధీ గారు అది అబ్జర్వ్ చేసి ఏమన్నారంటే, పొట్టి శ్రీరాములు లాంటి వాళ్ళు ఇంకొక 11 మంది ఉంటే, శ్రీరాములు లాంటి మహనీయులు ఇంకో 11 మంది ఉంటే ఒక సంవత్సరంలో స్వాతంత్రం మనం సంపాదించుకోవచ్చు బ్రిటిష్ వాళ్ళ నుంచి అని అన్నారంట. సో అంత గ్రేట్ కాంట్రిబ్యూషన్స్ అనేది నేషనల్ మూమెంట్లో చేశారు. అదే విధంగా సోషల్ రిఫార్మ్స్లో కూడా అంతే విధంగా ఈ మహనీయులు కాంట్రిబ్యూట్ చేసి ఉన్నారు. టెంపుల్స్, ముఖ్యంగా temple movement, temple entry movement for the marginalized communities, so అందులో చాలా యాక్టివ్ రోల్ ప్లే చేసి ఉన్నారు. అండ్ దాంతో పాటు ఆయన త్యాగ ఫలితంగా మనకి ఆంధ్ర రాష్ట్రం కూడా ఏర్పడింది. 56 రోజులు ఫాస్టింగ్ అంటూ డెత్ చేసి మనకి ఈ స్టేట్ అనేది ఇచ్చారు. అయితే ఇంతటి మహనీయుని త్యాగ ఫలితంగా వచ్చిన ఈ రాష్ట్రం అభివృద్ధికి తోడ్పడాల్సిన బాధ్యత మనందరికీ కూడా ఉంది అన్ని రంగాల్లో. అది మనందరం కూడా ఈరోజు అనుకోవాల్సిన మాట. అదేవిధంగా అంతటి మహనీయుని పేరుతో మన జిల్లా నేమ్ చేశారు కాబట్టి అందులో సిటిజన్స్గా ఉన్న ఈ జిల్లా వాసులమైన మనందరం కూడా ఇది గర్వపడాల్సిన విషయం. అదేవిధంగా అంతటి మహనీయుని పేరుతో పేర్కొనబడిన జిల్లాలో పనిచేయడం వచ్చిన అవకాశాన్ని కూడా నేను చాలా ప్రైడ్గా ఫీల్ అవుతున్నాను. అండ్ ఈ అవకాశం ఇచ్చినందుకు thank you. ఆఖరిగా పుణ్యభూమి నా దేశం అనే సాంగ్ పాడారు హీనా కౌశర్ చిన్నారి, చాలా బాగా పాడారండి. అదేవిధంగా మ్యూజిక్ టీచర్కి అందరికీ కూడా నా అప్రిషియేషన్. Thank you.
जनगणमनाधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।